My dear friends, ఇవాళ నేను మెంతి పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మెంతులు ప్లస్ జీలకర్ర. మెంతులు కొంచెం ఎక్కువ తీసుకుని జీలకర్ర కొంచెం తక్కువ తీసుకోవాలి. చేసి ఇది బాగా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని జాగ్రత్త పెట్టుకోవాలి. ఇది ఎందుకు వాడాలి, ఎందులో వాడాలి, లేదు అనుకుంటే మామూలుగా ఎలా వాడాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు స్టవ్ వెలిగించుకుని ఫ్రై పాన్ పెట్టుకుని కొంచెం వేడెక్కాక ఇవి వేసి వేయించుకోవాలి. మెంతులు వేయించాలి ఫస్ట్, ఎందుకంటే మెంతులు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు మెంతులు పొడి తాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది అంటున్నారు. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుందని చెప్తున్నారు అందరూ. అయితే షుగర్ వచ్చాకే కాకుండా ముందే జాగ్రత్తగా మనం యూజ్ చేసుకోవాలంటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మాకు ఎవరికి షుగర్ లేదు, అయినా సరే మేము మెంతుల పొడిని చేసుకుని రోజు మార్నింగ్ నీటిలో కానీ లేదా మామూలుగా మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే మార్నింగ్ మార్నింగ్ స్వీట్ అనేది తినకుండా, కాఫీ టీలు అవి కాకుండా ముందు ఇవి తాగేసి ఆ తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ మన ఇష్టం ఏదైనా చేయొచ్చు మనకి. ఎందుకంటే కొంతలో కొంత హెల్త్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది, జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుంది. అందుకని నేను కంపల్సరీ డైలీ యూజ్ చేస్తాము. మెంతి పొడిని ఇలా, మెంతుల్ని ఇలా బాగా వేయించుకోవాలి. ఒకేసారి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం కూడా వేసేస్తాను కొద్దిగా ఉంది. డైలీ మెంతులు నానబెట్టుకోవటం, జీలకర్ర నానబెట్టుకుని వాటర్ తాగటం అనేది కూడా మంచిదే. కానీ ఇంత వర్క్లో, ఈ బిజీ లైఫ్లో అవన్నీ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మనం ఇలా మెంతులు ఒకేసారి పొడి చేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవదు, ఇది చాలా రోజులు ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. బీపీలు, షుగర్లు, ఇతర ఇతర చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మెంతుల్లో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ అందరూ ఈ మెంతి పొడిని వాడుకుంటే చాలా మంచిది. మరి అలాగే అప్పుడప్పుడు కూరల్లో కూడా మనం వేసుకోవాలి అనుకోండి, పులుసు కూరలో కంపల్సరీ మెంతులు వేస్తాము. అవి వేసే బదులు ఇలా పొడి ఒక అర స్పూను పొడి వేసుకున్నాం అనుకోండి, కమ్మగా ఉంటుంది. ఒక పక్క ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఒక పక్కన అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
కొంచెం గోధుమ రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. చల్లారాక మనం దీన్ని మిక్సీ పట్టుకొని పొడి చేసుకుని కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి వాటర్లో. జీలకర్ర కూడా కొంచెం, జీలకర్ర అంటే అందరికీ తెలుసు కదా, అరుగుదల బాగుంటుంది. ప్రత్యేకంగా మనం జీలకర్ర పొడి చేసుకుని తాగవచ్చు, లేదు అంటే ఇలా కూడా చేసుకుంటే కొంచెం మెంతులు యొక్క చేదు అనేది మనకి తగ్గినట్టు అనిపిస్తుంది. కూరలో కూడా వాడుకోవచ్చు. ఇది కూడా బాగానే ఆల్రెడీ కొంచెం వేయించింది ఇది నేను, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పొడి చేశాక పొడి ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, మిక్సీ పట్టేసాను. ఈ కలర్ ఇలా ఉంది. అదే మెంతులు ఒకటి అయితే ఎల్లో కలర్లో వస్తుంది, లైట్లో వస్తుంది. మనం జీలకర్ర కలిపాం కాబట్టి ఇలా ఉంది. ఇది ఎలా అంటే ఒక స్పూన్ వాటర్లో కలుపుకుని తాగేసేయటమే. ఎక్కువ టైము మనం అలా ఉంచకూడదు దాన్ని. ఎలా అంటే ఒక స్పూను ఒకసారి స్పూన్స్ కూడా కనిపించవు. జస్ట్ మనం మార్నింగ్ జస్ట్ ఇలా తీసుకుని ఒక వాటర్లో కలుపుకొని వెంటనే దాన్ని మనం నిలవ ఒక్క నిమిషం అలా ఉంచామనుకోండి, జిగురుగా వచ్చేస్తుంది. జిగురుగా వచ్చేస్తుంది, బాగోదనమాట. వెంటనే ఇలా ఇలా కలుపుకొని తాగేసేయాలి. చేదుగా ఉంటుంది. చేదుగా ఉంటుంది కదా అని మానేయొద్దు. ఎందుకంటే ఇది వాడకపోవడం వల్ల కంపల్సరీ ఈ ఫుడ్కి, మనం తినే ఫుడ్కి షుగర్లు అవన్నీ వచ్చేస్తాయి. వచ్చాకైనా బోల్డ్ టెస్టులు చేయించుకుని ఫుడ్ మానేసి ఇది తాగవలసిందే. ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఎందుకు ట్యాబ్లెట్స్ వేసుకుని సైడ్ ఎఫెక్ట్లు రప్పించుకునే కన్నా ముందే మనం ఇది తీసుకున్నాం అనుకోండి, చాలా మటుకి మనల్ని చాలా సేవ్ చేస్తుంది ఈ పౌడరు. ఓకేనా? కాబట్టి అందరు తయారు చేసుకుని యూజ్ చేసుకోండి.